బొటానికల్ గార్డెన్ దీన్ని చాలా కష్టపడి ఛాలెంజింగ్గా డెవలప్ చేసాము. Definitely this is a unique place on the planet. భవిష్యత్తులో కూడా మనకి ఇక్కడ వాకర్స్ కంపల్సరీ వాచ్ డాగ్స్గా ఉంటారు కాబట్టి వారు డెఫినెట్గా దీని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారు. ఇది నెగ్లెక్ట్ చేయడం అనేది జరగదు. ఏ విధంగా అయితే కేబీఆర్ పార్క్లో ప్రతి చెట్టును వాకర్స్ ఎలా సంరక్షించుకుంటారో, భవిష్యత్తులో ఇక్కడ వాకర్స్ తప్పకుండా ఈ థీమ్స్ అన్నీ చక్కగా చూసుకుంటారని నేను భావిస్తాను. త్రీ ఇయర్స్ పట్టింది. త్రీ ఇయర్స్లో మొత్తం అంటే ఒక షేప్ తీసుకొచ్చేసాం. కంప్లీట్ షేప్కి రావడానికి అంటే మొదట చెప్పాను నేను, వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపుగా రీసెర్చ్ చేయడానికి, ఆ మొక్కలు తొలగించడానికే సరిపోయింది. అంటే ఇది దీన్ని కొత్తగూడ రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. ఇది మొత్తం రెండు వందల డెబ్బై ఎకరాలు. దీంట్లో ఏంటంటే బొటానికల్ గార్డెన్ అనేది వంద ఎకరాల్లో ఉంది. వర్చువల్ సఫారీ అనేది ఇంకో వంద ఎకరాల్లో ఉంది. అలాగే మన పాలపిట్ట సైక్లింగ్ పార్క్ అనేది యాభై ఎకరాల్లో ఉంది. రెండు వేల జాతుల చెట్లు ఇక్కడ ఉన్నాయి. ప్రతి చెట్టుని మనం క్యూఆర్ కోడ్ ద్వారా అదేం చెట్టు, ఆ చెట్టు స్వస్థలం ఎక్కడిది, అది దాని యొక్క పెరిగితే ఎలా ఉంటుంది, దాని పువ్వు ఎలా ఉంటుంది, ఆకు ఎలా ఉంటుంది, దానికి కాయ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మనకు ఆ క్యూఆర్ కోడ్ని మనం ఫోన్లో స్కాన్ చేస్తే మనకి ఎంటైర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే థీమ్కి సంబంధించిన మొక్కలు ఏంటి అనేది థీమ్ ప్రకారం వస్తుంది. కాబట్టి ఇది మొత్తం ఎవరు ఎక్కడ ప్రదేశంలో డెవలప్ చేయాలనుకున్నా ఒక్కొక్క థీమ్ను కూడా డెవలప్ చేసుకోవచ్చు ప్రపంచవ్యాప్తంగా. అలాగే మన దగ్గర కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేదు నేను బతుకమ్మ గార్డెన్ డెవలప్ చేస్తాను, నేను తమలపాకు వనం డెవలప్ చేస్తాను, లేదు నేను క్రీడావనం డెవలప్ చేస్తాను, క్రికెట్ బ్యాట్ ఎలా తయారవుతుంది, దాంట్లో ఏం వాడతారు, విల్లో అనే వుడ్ వాడతారు, వెదురు వాడతారు, ఆ చెట్లు నాటి నేను చూపెడతాను, సక్సెస్ చేస్తాను, దాని ముందర సచిన్ టెండూల్కర్ బ్యాట్ పెట్టుకున్న మ్యూరల్ పెడితే బాగుంటుంది. సో ఇవన్నీ ఏంటంటే not only education, biodiversity conservation, then replication, ఇవన్నీ ఫుల్ఫిల్ చేయగలుగుతుంది ఇది.